నమస్కారం, వైఎన్సీ న్యూస్ కి స్వాగతం. ప్రతిపాడు మండలం ఓమంగి గ్రామంలో నియోజకవర్గ స్థాయి మండల క్లస్టర్ యూనిట్ గ్రామ బూత్ కమిటీల ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే వరపుల సత్యప్రభారాజా, జిల్లా పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్, నియోజకవర్గ పరిశీలకులు మెట్ల రమణబాబు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ముందుగా పార్టీ శ్రేణులతో తెలుగుదేశం పార్టీ జెండాను ఆవిష్కరించి జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని పురస్కరించుకుని భారీ కేక్ కట్ చేశారు. ఈ సంస్థాగత ఎన్నికల్లో 1200 మంది మండల, క్లస్టర్, యూనిట్, గ్రామ, బూత్ కమిటీలతో ఎమ్మెల్యే సత్యప్రభ ప్రమాణ స్వీకారం చేయించారు. పార్టీలో కష్టపడి పనిచేసిన ప్రతి కార్యకర్తకు తెలుగుదేశం పార్టీ సముచిత స్థానం కల్పిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర రోడ్డు డెవలప్మెంట్ డైరెక్టర్ వెన్నా శివ, రాష్ట్ర ఖాదీ చిన్న పరిశ్రమల వైస్ చైర్మన్ కొమ్ముల కన్నబాబు, పార్టీ రాష్ట్ర కార్యదర్శి మీసాల రాజు, ఎంపీపీ గొల్లపల్లి బుజ్జి, గంటుమల్ల రాజ్యలక్ష్మి, అమరాది వెంకట్రావు, మూది నారాయణస్వామి, జ్యోతుల పెదబాబు, పర్వత సురేష్, బస్సా ప్రసాద్, ఎర్రాబతుల గోవిందనాయుడు, మెంతిన శ్రీనివాస్, ఇల్లా అప్పారావు, జంకల్ ఫకీర్, అలియస్ తాతారావు, నిమ్మల రాంబాబు, పైలా సాంబశివరావు, సూతి బొరయ్య, పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నా భర్త ఆకస్మిక మరణంతో నేను అనుకోకుండా రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఆనాడు మా రాజన్న ఇంటికి కష్టం వచ్చింది, మేమందరం అండగా ఉండాలి, మేమందరం ఆ అమ్మ వెంట ఉండాలి అని మీరందరూ నా వెంట నడిచారు, నన్ను నడిపించారు, నన్ను గెలిపించారు. ఈరోజు ఒక శాసనసభ్యురాలుగా నన్ను అసెంబ్లీలోకి పంపించారు. మీ అందరి కష్టాన్ని, మీ అందరి నష్టాన్ని గత ప్రభుత్వంలో మీరు పడ్డ ఆ వేధింపుల
పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను సోదరులారా. చాలా సంతోషం. ఈరోజు ఒక పదవి బాధ్యతను స్వీకరించి రాబోయే కాలంలో మళ్ళీ తెలుగుదేశం పార్టీకి ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఎదురు లేదు, తెలుగుదేశం జెండాని కూటమి ప్రభుత్వాన్ని రెపరెపలాడించే దిశగా మేమందరూ కూడా కష్టించి పని చేస్తామని ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మీరు తీసుకున్న పదవి అన్నది బాధ్యత, బరువుగా కాకుండా బాధ్యతగా స్వీకరించాల్సిన అవసరం ఉంది. ఎందుకు చెప్తున్నానంటే, ఎన్నికల ముందు రాజా కుటుంబం రాజాని కోల్పోయి దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు మేము ఉన్నాం, మీరు ముందుకు నడండి అని ఒక మనోధైర్యాన్ని ఆ కుటుంబానికి కల్పించి ఒక ఆడదైనా సరే ముందుకు నడిపించి ఇక్కడ తిరుగులేదని అత్యధిక మెజార్టీతో నెగ్గించి చేసిన ఘనత మీ కార్యకర్తలది, నాయకులది. చేసిన తర్వాత దాన్ని నిలబెట్టుకోవడం చాలా కష్టం. చాలా తెలివిగా మీ ఎమ్మెల్యే గారు, మళ్ళీ చెప్తున్నాను నేను, చాలా తెలివైంది. ఎంతటి అసమ్మతినైనా, ఎంతటి అసమ్మతి ఉన్న వాళ్ళనైనా సరే చిటికలో వాళ్ళని ఏదో పాముకు తెల్లెసరకు పెట్టినట్టు మీరు ఎంత కోపంగా వచ్చినా సరే ఆవిడ దగ్గర నుంచి వెళ్ళేటప్పుడు నవ్వుతూ.